Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగే. So timeless reading, so collective అన్నమాట. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. సో ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? So I have mention personal reading charges also in description. So reunion manifestation remedies కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్కౌట్ అవుతాయి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్. ఇంకా వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా ఒక జాబ్, కెరియర్, బిజినెస్, ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, ఒక బిజినెస్ గ్రోత్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నన్ను అనవచ్చు, ఓకేనా? కొంతమందికి ఫినాన్షియల్ గ్రోత్ ఉండదు, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండదు. ఫైనాన్షియల్ గ్రోత్ రావాలంటే ఏం చేయాలి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ రావాలంటే ఏం చేయాలి? కొంతమంది డబ్బులు బయట ఇచ్చుంటారు అప్పుగా, మరి ఆ అప్పుగా ఇచ్చిన మనీ మళ్ళీ మీకు రిటర్న్ రావాలంటే ఏం చేయాలి, ఎట్లాంటి పరిహారాలు చేయాలి అనేది మీకు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో ఇప్పుడు నేను పెట్టే వీడియో వచ్చేసి no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members, brother and sisters ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా friends? Okay, let's get into the video. ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మరి. సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి, సరేనా? సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. Opportunity, look for a sign, recovery. Okay, so ఈ మూడు కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం టారో కార్డ్స్తోనే. సో ఈ మూడు కార్డ్స్ కూడా మనం క్లారిఫై చేద్దాం. Yes, the fool, two cards వచ్చాయి, two of cups, communication.
సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆపర్చునిటీ. సో ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం, the fool card. So వీళ్ళు ఎలా ఉన్నారంటే ఇప్పుడు అంటే పాస్ట్లో మీ పార్ట్నర్కి మీరు చాలా చాలా అవకాశాలు ఇచ్చారండి. ఎంత అవకాశాలు ఇచ్చారంటే తను చేసిన తప్పుకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అవకాశం మీరు ఇచ్చారు, కానీ మీ పార్ట్నర్ యూజ్ చేసుకోలేదు అనేది ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారన్నమాట పాస్ట్లో, చాలా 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 ఈగోయిస్టిక్గా ఉన్నారు. అంటే పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, తను బ్లాక్లో పెట్టలేదు, కానీ ఇద్దరి మధ్య ఏ మాటలు లేవు, పైగా కమ్యూనికేషను లేదు సరికదా. అప్పుడు మీరు ఎంతో అవకాశం ఇచ్చారు, మీరు తను చేసిన తప్పుకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అవకాశం ఇచ్చారు, కానీ మీ పార్ట్నర్ యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా యాటిట్యూడ్లో ఉన్నారు, యాటిట్యూడ్ ఎక్కువ కదా, ఈగో ఎక్కువ కదా. సో అక్కడ ఎట్లా అంటే తెలుగులో ఏమో అంటారు కదా, అక్కడ ఏం లేకపోయినా కూడా యాటిట్యూడ్కి మాత్రం ఏం తక్కువ లేదన్నమాట. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే మీ ఎనర్జీస్ అందట్లేదు వాళ్ళకి. ఇప్పుడు మీరు బ్లాక్లో పెట్టేసరికి మీ స్టేటస్లు, డీపీలు, సోషల్ మీడియాలో మీరు పెట్టే రీల్స్, స్టోరీస్ ఏదైతే ఉన్నాయో అవి కనబడట్లేదు. సో పిచ్చెక్కిపోతుంది వాళ్ళకి, మీ పార్ట్నర్కి. మీ ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా సైలెంట్ కమ్యూనికేషన్ ఉంది. సో ఇద్దరు మాట్లాడుకోవట్లా, ఇద్దరు సైలెంట్గా ఉన్నారు, కానీ తను మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీరు తనను స్టాక్ చేస్తున్నారు. కానీ అటు నుంచి ఒక మెసేజ్ ఉండదు, ఇటు నుంచి ఒక మెసేజ్ ఉండదు, అలా ఉండేది పాస్ట్లో. సో చూసి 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 వెక్స్ అయిపోయారు. సో బ్లాక్లో ఉన్నా అన్బ్లాక్లో ఉన్నా ఒకటే. ఇంకా అది పాస్ట్లో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే అన్బ్లాక్లో ఉన్నా కూడా సో ఇద్దరి మధ్య తన స్టేటస్లో కూడా మీకు నచ్చని ఫొటోసు, నచ్చని పనులు, ఇంకా తను చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు, మీరు లేకపోయినా మీరు తనను కేర్ తీసుకోకపోయినా హ్యాపీగా ఉన్నట్లు, చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు, ఒకవేళ తన లైఫ్లో ఎవరైనా థర్డ్ పర్సన్ ఉంటే ఆ థర్డ్ పార్టీతో చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు, మీకు ఇంకా కోపం వచ్చేటట్లు, మీకు ఇంకా జెల్సీ ఫీల్ అయ్యేటట్లు ఉడికించారు మిమ్మల్ని అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మిమ్మల్ని పాస్ట్లో అంటే నా ఇంట్యూషన్కి పిక్చర్ ఇలా కనబడుతుంది. సో రైట్ are wrong చెప్పండి, కమెంట్లో పెట్టండి. సో అంటే ఇక్కడ ఏంటంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ Two of Cups, unconditional love అనేది మళ్ళీ చెప్తాము. అంటే మేబీ ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైనా థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉంటే, మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదైతే కన్వర్సేషన్ జరిగిందో, మీ ఇద్దరి మధ్య డెసిషన్ తీసుకోవడానికి తను ఆలోచిస్తూ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగిందో, ఆ విషయంలో ఇక్కడ ఏంటంటే ఆ విషయంలో తనకి ఇంకా ఒక సొల్యూషన్ చూజ్ చేసుకోవడానికి, ఒక సొల్యూషన్ సెలెక్ట్ చేసుకోవడానికి, ఆలోచించడానికి తనకి ఇంకా కొంత టైం కావాలంట. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇక్కడ డెఫినెట్గా. సో అది తన వర్క్ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, లేదా తను ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండి చిల్డ్రన్ విషయంలో కావచ్చు, లేకుంటే చిల్డ్రన్స్ లేకపోయినా కూడా ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేకుంటే సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, ఏదైనా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, సొసైటికల్ ఇష్యూస్ కావచ్చు, whatever it may be, వాళ్ళన్నిటినీ ఇక్కడ ఫిక్స్ చేసిన తర్వాత నేను వీటి కోసం ఒక సొల్యూషన్ వెతుక్కుంటాను అని ఆ టైం తను ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే అదే కనిపిస్తుంది ఎనర్జీ. సో అంటే మీ పైన అయితే వీళ్ళు అన్కండిషనల్ లవ్ అయితే మీ మధ్య ఉంది. డెఫినెట్గా మీ పార్ట్నర్కి మీ మధ్య అన్కండిషనల్ లవ్ అయితే కనబడుతుంది. వీళ్ళు కొంచెం చేంజ్ అనేది అయితే వస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్య ఇలా ఎండ్ కావాలనేది నాకు నచ్చలేదు, ఇలా ఎండ్ అవ్వాలని నేను కోరుకోలేదు, మన ఇద్దరి మధ్య నేను ఆలోచిస్తున్నాను. సో మన ఇద్దరి మధ్య ఇంకా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి. ఇంకా వచ్చేసి నేను నిన్ను అన్కండిషనల్గా లవ్ చేస్తున్నాను, మనం లైఫ్లో కలిసి ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. సో మన ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం, ఈ రిలేషన్లో ఒక అబండెన్స్, ఒక విక్టరీ, ఒక సక్సెస్ తీసుకురావాలి అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే వీళ్ళు ఒక మార్పు అనేది, చాలా మార్పు అనేది వచ్చిందన్నమాట వీళ్ళలో. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఏంటంటే చూడండి, రికవరీ అండ్ దీని క్లారిఫికేషన్ వచ్చేసి కమ్యూనికేషన్ కార్డు. సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారు, మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారు, వెళ్ళిపోయారు అని అనేది తన దృష్టిలో అలా ఉందన్నమాట. అంటే ఈవెన్ మీరు కొంతమంది మీరు పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు అనేది, అంటే కమ్యూనికేషన్ ఏం చేయట్లేదు, సైలెంట్గా ఉన్నారు. సో చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్, చాట్స్ అసలు దాన్ని ఇంకా జెల్సీ ఫీల్ అవ్వాలని చాలా చాలా అప్లోడ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, స్నాప్చాట్ ఇట్లాంటి వాటిలో మీరు ఏం చేస్తున్నారంటే మీ పార్ట్నర్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ కానీ ఏదైనా చాట్స్, వీడియోస్ అసలు తను ఇంకా జెల్సీ ఫీల్ అయ్యాలి, అసూయ ఫీల్ అయ్యేలాగా, వాళ్ళు హర్ట్ అయ్యేలాగా మీరు చాలా అప్లోడ్ చేస్తున్నారు. బట్ తన నుంచి ఇక్కడ ఏంటంటే తన నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా, అంటే కమ్యూనికేషన్ పరంగా మెసేజ్ వచ్చినా చూస్తున్నారు, కానీ ఇగ్నోర్ చేస్తున్నారు కావాలని. అంటే మీలో కలిగిన చేంజ్ యాటిట్యూడ్ చూసి ఆశ్చర్యపోవాలనేది మీ ఉద్దేశం అన్నమాట. అంటే మీ పార్ట్నర్లో రియలైజేషన్ రావాలని మీరు ఇలా చేస్తున్నారు. సో మీరు చేజ్ చేసింది చాలు, అంటే పాస్ట్లో మీరు చాలా చేజ్ చేశారు, వెంట పడ్డారు, చాలా వెయిట్ చేసి చేసి వెక్స్ అయిపోయారు. మీరు చాలా చేజ్ చేశారు, ఇంకా మీరు చాలా చేజ్ చేసింది చాలు, వాళ్ళు మిమ్మల్ని చేజ్ చేయాలి, మీరు పడ్డ పెయిన్ వాళ్ళు కూడా అనుభవించాలి. నా ఈగో సాటిస్ఫాక్షన్ కోసం తను నన్ను చేజ్ చేసేలాగా చేస్తా, నా యాటిట్యూడ్ ఏంటి, నా వాల్యూ ఏంటి అనేది తెలిసేలాగా చేస్తా, తను లేకపోయినా సరే నా లైఫ్ హ్యాపీగా బిందాస్గా లీడ్ చేస్తా అని చూపించాలి అనే యాటిట్యూడ్లో మీరైతే బ్లాక్లో నుంచి ఓపెన్ చేసి స్టేటస్లు పెడుతున్నారు. సో వాళ్ళు కుళ్ళుకొని చస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మీరు ఎన్నిసార్లు క్షమించుంటారు, అదే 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 రిపీట్ చేస్తూ వచ్చారు కదా. సో వాళ్ళు మాత్రం మారలేదు కదా, ఇక మీదైనా ఎలా మారుతారని మీరు అంటే జనరల్గా వాళ్ళలో ఎట్లాంటి మార్పు రాలేదు. సో ఇప్పుడు వీళ్ళలో మార్పు వస్తుందని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? అవునా? వాళ్ళలో మార్పు వస్తుందని మీరు చాలా రోజులు వెయిట్ చేశారు, కానీ రాలేదు. అదే అదే రిపీట్ చేస్తూ వచ్చారు కదా, వాళ్ళు మారలేదు సరికదా. సో ఇక మీదనైనా వాళ్ళలో మార్పు వస్తుందని ఎలా అనుకుంటారు మీరు? సో అనే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే సో ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ నుంచి అయితే ఒక కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కాకపోతే మీరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మీరు పాస్ట్లో చాలా చేజ్ చేశారు, వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు వాళ్ళే మిమ్మల్ని చేజ్ చేయాలని చెప్పేసి అయితే మీరు చూస్తున్నారు. సో మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం, ఒక రెండు కార్డ్స్ తీద్దాం. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్? చూడండి, death card, king of cups. So వీళ్ళు ఏంటంటే న్యూ బిగినింగ్, రీబర్త్ కార్డ్ ఇది. అంటే నాలో ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక మ్యానిపులేషన్ జరిగింది, ఒక వైరాగ్యం లాంటిది వచ్చింది. అంటే ఎవరిలో? మీ పార్ట్నర్లో. అంటే వీళ్ళలో ఆల్రెడీ ఉన్న నాశనమయ్యే లక్షణాలన్నింటినీ నన్ను నేను మార్చుకుంటున్నాను, మీకు ఒక బెస్ట్ కౌంటర్ పార్ట్గా అంటే మారాలనుకుంటున్నాను. నాలో ఒక మ్యానిపులేషన్, ఒక వైరాగ్యం లాంటిది వచ్చింది. అంటే నాలో ఏదైతే నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయో ఆ అలవాట్లన్నీ రోజు రోజుకు నేను మార్చుకుంటున్నాను. అంటే నన్ను నేను నీకోసం మార్చుకుంటున్నాను, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఆలోచిస్తున్నారు. చూడండి, సో నా కోసము, మీకోసం నన్ను నేను మార్చుకుంటున్నాను. నేను ఆశిస్తున్నాను మీరు డైరెక్ట్గా నన్ను క్షమించకపోయినా సరే మీ మనసులో అయినా నన్ను క్షమించానని ఒక మాట చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్. అలాగే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా తనను తను కాపాడుకుంటున్నారు, తనను తను డిఫెండ్ చేసుకుంటున్నారు, తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా ఇప్పుడు వీళ్ళైతే లవ్ చేస్తున్నారని అయితే ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది ఇది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.